శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి లక్షణములతో మిక్కిలి నమ్రతతో కీర్తనము, అర్చనము, ప్రణామము మొదలైన వాటిని సతతము ఆచరించుచు లౌకికములు వైదికములైన నిత్య నైమిత్తిక కర్మలను చేయుమని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. జీవించుటకు ఉపయోగపడు లౌకిక కర్మలు జీవించుటకై తీసుకొను ఆహారము, వైదికమైన హోమము, దానము, తపస్సు మొదలైన నిత్య నైమిత్తిక కర్మలనన్నింటినీ నాకు అర్పింపుము. లౌకికము వైదికము అయిన సమస్త కర్మల యొక్క కర్తృత్వము, భోక్తృత్వము, ఆరాధ్యత మొదలైనవన్నీ నాకే చెందునట్లు సమర్పింపుము. యజ్ఞయాగాది కర్మలలో ఆరాధింపతగిన వారుగా కనిపించు దేవతలు, కర్త, భోక్త అందరూ నావారే. అట్లే వీరి స్థితి ప్రవృత్తులు నా సంకల్పముపై ఆధారపడి ఉన్నవి. కావున పరమశేషి పరమకర్తనైన నాకు సమస్తమును సమర్పించుము. అట్లే నాయందు మిక్కిలి భక్తి కలిగి నేను నియామకుడనని, సమస్తము నాకు శేషభూతమని, ఆరాధన మొదలైన కర్మలన్నీయు నా ఆధీనములని భావింపుము. ఈ విధముగా మనస్సును సన్యాస యోగమున చేర్చినచో కర్మబంధమును కలిగించు శుభ ఫలితములు అశుభ ఫలితములు అన్నీయు తొలగిపోవుటచే బంధరహితుడవైన నీవు నన్ను సులభముగా పొందగలవు. ఈ విధముగా సన్యాస యోగమున ఉండి నా దాస్యము నాకు ఆధీనమై ఉండుట తన స్వభావమని భావించుచున్నచో నీవు లౌకిక కర్మలను చేయుచున్నను, వైదిక కర్మలను చేయుచున్నను వాటి వలన కలుగు శుభాశుభ ఫలములు అనంతమైన పూర్వ కర్మల వలన కలుగు బంధములన్నీయూ తొలగిపోయి నన్నే పొందెదవు. మమ ఇమం పరమం అతిలోకం స్వభావం శృణు. నా స్వభావము మిక్కిలి శ్రేష్టమైనది, అతిలోకమైనది అను విషయమును వినుము.
నేను సమస్త ప్రాణులందు సమభావంతో ఉందును. నాకు ఒకరిపై పగ కానీ మరి ఒకరిపై ప్రేమ కానీ లేదు. కానీ నన్ను భక్తి భావముతో సేవించువారి యందు ప్రేమతో ఉంటాను. అట్లే వారు కూడా నా యందు ప్రేమతో ఉంటారు. దేవతలు, తిర్యక్కులు, మనుష్యులు, స్థావరముల రూపముననున్న సమస్త భూతములు జాతిననుసరించి, ఆకారముననుసరించి, స్వభావముననుసరించి, జ్ఞానముననుసరించి చాలా ఉత్కృష్టముగా ఉన్నను నికృష్టముగా ఉన్నను అందరికీ ఆశ్రయింపదగినవాడుగా అందరియందు సమభావముతో ఉందును. ఇతడు జాతి, ఆకారము, స్వభావము, జ్ఞానాదులచే నికృష్ణుడు అని అతనికి ఆశ్రయమునిచ్చుటయందు ద్వేషము చూపను, అనగా వదిలివేయను. అట్లే శరణాగతుడు కానివాడు జాతి మొదలైన కారణముల వలన ఉత్కృష్ణుడైనను అతనికి ఆశ్రయమునియను. కానీ నాపైన మిక్కిలి భక్తి కలిగి నన్ను ఆరాధింపక క్షణమైనను జీవించి ఉండలేని వారు జాతి మొదలైన వాటిచే ఉత్కృష్టులైనా లేక నికృష్టులైనా నాతో సమానమైన గుణములు కలిగిన వారి వలె నాయందే ఉందురు. అట్లే నేను కూడా నా యొక్క ఉత్తమ భక్తులతో ఉన్నట్లు వారితో ఉందును. అపి చేత్సు దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ స మంతవ్యః సమ్యగ్వసితో హి సహ. దురాచారములు కలిగియున్నను నన్ను అనన్య భక్తితో సేవించువారు మంచి నిశ్చయము కలిగినవాడు కావున అతనిని సజ్జనుడని భావింపవలెను. భగవాన్ నికృష్ట జాతిలో పుట్టినను తమ ఆచార వ్యవహారములను అనుసరించి ఆచరింపదగినవి, వదిలివేయదగినవి ఉండగా వాటిని పట్టించుకొనక నన్ను సేవించుటే తన ఏకైక లక్ష్యమని భావించుచు నన్ను సేవించువాడు సాధు పుంగవుడు లేక వైష్ణవాగ్రేసరుడని భావింపవలెను. అతని ప్రయత్నము చాలా శ్రేష్టమైనది. కావున పూర్వమున పేర్కొన్న మహాత్ములతో సమానముగా పరమ సమ్మాననీయుడు.
మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామాను.